చూడటానికి అందంగా, తినడానికి టేస్టీగా ఉండే ఈ katorichat ఎలా చేయాలో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ఒక కప్పు దాకా మైదా తీసుకొని ఉప్పు, వాము, రెండు టేబుల్ స్పూన్ల దాకా డాల్డా వేసి చపాతీ పిండిలాగా కలుపుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మందంతో ఈ సైజులో చపాతీలాగా ఒత్తుకోండి. ఈ చపాతీలని ఫోర్క్తో హోల్స్ చేసి మీ దగ్గర ఉండే ఏ బౌల్కైనా ఈ చపాతీని కవర్ చేయండి. ఎక్స్ట్రా ఎడ్జెస్ని చాక్తో కట్ చేసేయండి. ఇలా రెడీ చేసుకున్న బౌల్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. కాసేపటికి పిండి నుంచి బౌల్ అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. రెండు వైపులా బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. మసాలా కోసం ఉడకపెట్టిన బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, చాట్ మసాలా, కొద్దిగా నిమ్మకాయ రసం కూడా వేసి బాగా కలిపి ఈ బౌల్స్లో ఫిల్ చేయండి. దీనిపైన పెరుగు, గ్రీన్ చిల్లీ పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, కొద్దిగా స్వీట్ చట్నీతో పాటు సేవ్ కూడా వేసి సర్వ్ చేసేయండి. ఎవ్వరూ కనిపెట్టలేరు ఇది మీరు ఇంట్లో చేశారని. Thank you.